ప్రతి ఒక్కరూ ప్రాథమిక స్థాయిలోనే అనారోగ్య సమస్యలు గుర్తించగలిగితే అందరూ ఆరోగ్యంగా జీవించగలరని విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో ఉన్న Little Flowers English medium high school correspondent K S M Raju తెలియజేశారు. పెందుర్తిలో ఉన్న లిటిల్ ఫ్లవర్స్ స్కూల్ ఆవరణలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ తమ స్కూల్ ఆవరణలో మెడికవర్ హాస్పిటల్ వైద్యుల సహకారంతో ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామన్నారు. ఈ క్యాంపుకు తల్లిదండ్రుల నుంచి మంచి స్పందన వచ్చిందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఎస్డివి ఛానల్ అధినేత Satyanarayana Raju, school correspondent Akshita Varma, Vaishnavi Varma, Anvitha, Medicover hospital వైద్యులు లక్ష్మీ కొండమ్మ, ప్రియాంక, భాగ్యరాజు, రిషి, వాసవి, రాజు, సాయిరాం, స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సారీ, ఎస్ఎస్ పద్మావతికి విద్యతో పాటు వైద్యాన్ని అందించాలని చాలా కోరిక అండి. తను ముందు నర్సింగ్ స్టార్ట్ చేసి ఈ రూరల్ పీపుల్కి, పెందుర్తికి, పెందుర్తితో ఉన్న చుట్టుపక్కల గ్రామాలన్నింటికి కూడా వైద్యాన్ని అందించాలి అని కోరిక. లాస్ట్ మినిట్లో తను తన కోరిక తీరకుండా వెళ్ళింది. ఈసారైనా మనం ఆవిడకి ఇష్టమైనట్టుగా ఏదో కార్యక్రమం చేయాలని అనుకుని మా యంగ్ డైరెక్టర్స్తో మాట్లాడితే ఈ కామెడీ కవర్లతో మేము టైఅప్ అయ్యి వాళ్ళు ముందుకొచ్చి చాలా చక్కని స్పెషలిస్టులు అందరినీ పంపించారండి. దాంట్లో గైనకాలజీ ఉన్నారు, ఆంకాలజిస్ట్ ఉన్నారు, ఆర్థోపెడిషన్స్ ఉన్నారు. పుష్పగిరి హాస్పిటల్ నుంచి కూడా పుష్పగిరి హాస్పిటల్ నుంచి వచ్చి ఆర్థోపెడిక్ వాళ్ళు అవసరమైతే సర్జరీ చేస్తామని చెప్పారు. మెడికవర్ వాళ్ళు అంటే చాలా చాలా సీనియర్స్ ఉన్నారండి. అందులో ప్రియాంక మేడం అంటే మా పక్కనే ఉంటారు. ఆవిడ గురించి బాగా తెలుసు, చిల్డ్రన్ స్పెషలిస్ట్ అండి. ఆవిడ ప్రతి చిల్డ్రన్కి గుడ్ కేర్ తీసుకుంటా ఉన్నారు, హామీ ఇచ్చి మరీ వచ్చారు. తను ఇదే కాకుండా వాళ్ళు రిజిస్టర్డ్ అయిన వాళ్ళకి రేపు మెడికవర్లో అడ్మిట్ అవ్వాలంటే, సారీ రిజిస్టర్ అవి తీసుకున్న ఈ రిజిస్టర్డ్ అయిన నెంబర్ తీసుకుని వెళ్తే ఫ్రీ కన్సల్టేషను ప్లస్ రేపు అక్కడ ఏ టెస్ట్లు అయినా ఫిఫ్టీ పర్సెంట్, సర్జరీ అయినా ఫిఫ్టీ పర్సెంట్ అని చాలా సౌకర్యాలు ఇచ్చారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి అభినందించిన నాయుడు గారని ముందుగా వచ్చి అప్రోచ్ అవ్వటం నిజంగా మా లిటిల్ ఫ్లవర్స్ చేసుకున్న అదృష్టం అండి. ఇది మన పెందుర్తి ప్రజలందరూ, మీడియా పీపుల్ కూడా అందరూ ఉపయోగించుకొని దీన్ని మనం సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మా ఉపాధ్యాయ సిబ్బందికి, నాన్ నాన్ టీచింగ్ సిబ్బందికి కూడా అందరినీ కోరుకుంటున్నాను. ఈ సౌకర్యాన్ని వాడు వాడుకుని మెడికవర్కి మనం తప్పకుండా కోఆపరేట్ చేద్దాం. డాక్టర్స్కి, సత్యనారాయణ గారికి, ప్రతి ఒక్కరికి మరి ఒకసారి అభివందనలండి.